నమస్కారం, sity telangana వార్తలకి స్వాగతం. నా పేరు వియాల్. మంచిర్యాల జిల్లా దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా చెన్నూరు తహసీల్దార్ కార్యాలయం ఎదుట టీఎన్జీఓలో నిరసన తెలిపారు.
ఈ సందర్భంగా పొన్నమల్లయ్య అధ్యక్షులు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యోగులపైన అవలంబిస్తున్న విధానాలు సరైనవి కావని, ప్రభుత్వ ఉద్యోగులకు నష్టం వాటిల్లిందని, ప్రభుత్వ ఉద్యోగులు కేంద్రం రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను ఉద్యోగులు ప్రజలలోకి తీసుకొని వెళ్లడానికి కృషి చేస్తున్నారని, ఉద్యోగులు వారి కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉందని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి మామిడి రాజన్న, కోశాధికారి అభిషేక్, కార్యవర్గ సభ్యులు సత్యనారాయణ, సంతోష్, మహేష్, డిప్యూటీ తహసీల్దార్ రామ్మోహన్, సునీల్, ఇతర ఉద్యోగులు పాల్గొన్నారు.
నల్ల బ్యాడ్జీలు పెట్టి నిరసన తెలపడం జరుగుతుంది. ఎందుకంటున్నా ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న ఉద్యోగ సమస్యలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. దానివల్ల నిరసన తెలపడానికి అఖిల భారత సమైక్య ఈరోజు నిర్ణయించడం జరిగింది. దాని మరియు మన కేంద్ర ప్రభుత్వానికి తీసుకెళ్ళడానికి ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె చేయడం జరుగుతుంది. కాబట్టి వారికి మద్దతుగా ఈరోజు.
కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని జనకాపూర్ గ్రౌండ్లో జనకాపూర్ యూత్ ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంటును డీసీసీ అధ్యక్షులు విశ్వప్రసాద్, కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రితేష్ రాథోడ్లు ప్రారంభించారు.
ఈ సందర్భంగా డీసీసీ అధ్యక్షుడు విశ్వప్రసాద్ మాట్లాడుతూ ఆటలు వినోదంతో పాటు ఆహ్లాదాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తాయన్నారు. కలహాలు లేకుండా కలివిడిగా ఆడాలన్నారు. పట్టణంలో మినీ స్టేడియం ఏర్పాటు చేసే సందర్భంలో జిల్లా ఏర్పాటు అవడం వలన తాత్కాలికంగా మినీ స్టేడియం కోసం ప్రతిపాదించిన గ్రౌండ్ను పోలీస్ హెడ్ క్వార్టర్స్కి ఇవ్వడం జరిగిందని, ఆటలను క్రీడాకారులను ప్రోత్సహించేలా జిల్లాలో మినీ స్టేడియం ఏర్పాటుకు తమ వంతుగా కృషి చేస్తామన్నారు. ఈ సందర్భంగా రితీష్ రాథోడ్ బ్యాటింగ్ చేసి ఆటను ప్రారంభించారు. జిల్లా వ్యాప్తంగా మొత్తం నలభై క్రికెట్ టీంలు నమోదు చేసుకున్నాయని, రోజు రెండు మ్యాచ్ల చొప్పున ఆడించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. మొదటి రోజు రెండు మ్యాచ్లు నిర్వహించగా ఆసిఫాబాద్ ఎలక్ట్రానిక్ మీడియా, ఇటిక్యాల, సుల్తానగూడ, ఇప్పల్, నవేగాం టీంలు ఆడడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకుడు నిజాం, వ్యాపారి అజయ్ జైన్, నిర్వాహకులు మోహిత్, బాలాజీ, చిన్న, ఫర్హాన్, విష్ణు, కమర్, సాయి తదితరులు పాల్గొన్నారు.
కొమ్రంభీం జిల్లా తిర్యాని మండలంలో కొనసాగుతున్న అభివృద్ధి కార్యక్రమాలపై మండల ప్రత్యేక అధికారి రమేష్ అధికారులతో, ప్రజాప్రతినిధులతో సమీక్ష సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆదేశాల మేరకు మండలంలో కొనసాగుతున్న అభివృద్ధి కార్యక్రమాలపై మండలంలోని అధికారులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు. మండలంలో కొనసాగుతున్న పల్లె ప్రకృతి వనాల పనులు పూర్తి స్థాయిలో పూర్తి అయినాయని, డంపింగ్ యార్డ్, శ్మశాన వాటిక పనులు మాత్రం మండలంలో మారుమూల గ్రామ పంచాయతీలు అసంపూర్తిలో ఉన్నాయని పేర్కొన్నారు.
మండలంలో ఐదు రైతు వేదికలు మంజూరు కాగా రెండు పూర్తయ్యాయని, మూడు నిర్మాణ దశలో ఉన్నాయని తెలిపారు. త్వరలోనే అసంపూర్తిలో ఉన్న పనులను త్వరితగతిన పూర్తి చేసే విధంగా అధికారులను ప్రజాప్రతినిధులు ఆదేశించినట్లు ఆయన పేర్కొన్నారు. పనులు పూర్తయిన బిల్లులు రావడం లేదని సర్పంచులు తమ దృష్టికి తీసుకువచ్చారని, ఈ సమస్యను కూడా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తిర్యాని ఎంపీడీఓ మహేందర్, వ్యవసాయ అధికారి Tirumaleshwar, Panchayati Raj D E Rajanna, E G S A P O Shravan, M P O Javed, వివిధ గ్రామాల సర్పంచ్లు, వీఆర్ఓలు, వీఆర్ఏలు, ఈజీఎస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పల్లె ప్రకృతి వనాలు, అలాగే డ్రైయింగ్ ప్లాట్ఫామ్స్, అలాగే సెగ్రిగేషన్ షెడ్స్, చెత్తను వేరు చేయడానికి క్రిమిటోరియం, తర్వాత రైతు వేదిక అనే ఈ ఐదు కార్యక్రమాలు వీటిపైన ప్రో ప్రగతి సమీక్ష సమావేశం జరిగింది. దీంట్లో మన విఆర్ఏ, విఆర్ఏ, విఆర్ఓస్, గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు, మరి గ్రామ పంచాయతీ పంచాయతీ సెక్రటరీలు, అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ కాకుండా మండల్ లెవెల్లో ఉన్న అలాగే మేమందరం కూడా పాల్గొనడం జరిగింది. ఈ సమీక్ష సమావేశంలో ముఖ్యంగా రెండు ఈ రోజు రెండు రోజుల్లో ప్రోగ్రెస్లోకి వస్తాయి. ఇది వంద శాతము మనం దీన్ని సాధించినట్టుగానే అనుకోవచ్చు. అన్నవి సెగ్రిగేషన్ షెడ్స్ ఇరవై తొమ్మిదికి గాను మనకి ఇక్కడ ఒక ఆరు కంప్లీట్ అయ్యాయి, ఇరవై మూడు ప్రోగ్రెస్లో ఉన్నాయి. శాయశక్తులా మేము వీటి పని చేస్తున్నాము. వీటి గురించి కూడా మేము సరైన గైడెన్స్ అవి కింద స్టాఫ్కి ఇచ్చి, అలాగే మాకున్న ఇబ్బందుల్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి వాటిని ఎప్పటికప్పుడు పరిష్కరించుకుంటూ ప్రగతి వేగంగా సాధించే దిశగా మేము ముందుకు సాగుతున్నాం.
కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా సోమిని గ్రామంలో కౌటాల సర్కిల్ పోలీస్ ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు.
ఈ కార్యక్రమం రామగుండం పోలీస్ కమిషనర్ కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ ఎస్పీవి సత్యనారాయణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సిపిని గ్రామస్తులు వారి సంప్రదాయం ప్రకారం డప్పు వాయిద్యాలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ ఆదివాసీ గిరిజన ప్రజల సంస్కృతిని కానీ వారసత్వ సంపదకి కానీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఎలాంటి గొడవలు జరగకుండా అన్ని జాగ్రత్తలు పోలీస్ శాఖ తీసుకుంటుందని, గతంలో జరిగిన సంఘటనలు పరిస్థితులు మళ్లీ పునరావృతం కాకుండా ఉండేందుకు అన్ని జాగ్రత్తలు చర్యలు తీసుకుంటున్నామని, నక్సలైట్లకు పోలీసులకు మధ్య జరిగే ఎటువంటి సంఘర్షణలకు అమాయకులు ఆదివాసీ గిరిజనులు ఇబ్బంది పడకూడదనేది తమ ముఖ్య లక్ష్యమని, ఈ మధ్యకాలంలో ఒక చిన్న దళం వచ్చి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మళ్లీ ఏదో గతంలో ఉన్న కార్యకలాపాలు పెంచాలని ప్రయత్నం చేశారు. వాళ్ళ వాళ్ళ యొక్క అవసరం ఇక్కడ ప్రజలకు లేదు. ఒక దళం వచ్చి ఇన్ని వేల లక్షల మంది గవర్నమెంట్ అఫీషియల్ నిరంతరం ప్రజల కోసం పోరాడుతున్న సమయంలో నలుగురు వచ్చి ఏం చేశారు, ప్రజలకు ఎవరు ఏంటి అనేది తమరు తెలుసుకునే స్థాయికి వచ్చారు. గతంలో కన్నా ప్రస్తుత సమస్యలు చాలా తక్కువ. ప్రజల యొక్క సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం విద్యా, ఉపాధి, వైద్య అవసరాల ఏర్పాటు ప్రభుత్వ పథకాల ద్వారా ప్రజలకు లబ్ధి పొందేలా చేస్తుంది.
ఇక్కడ యువత ఉద్యోగ ఉపాధి కోసం తమ యొక్క శిక్షణ సమన్వయపరుస్తూ ఐటీడీఏ, రెవెన్యూ, ఎమ్మెల్యే, ఎంపీ సమన్వయం చేసుకుంటూ తమ అభివృద్ధిలో తమ యొక్క పరోక్షంగా ప్రత్యక్ష పాత్ర ఉండాలనేది తమ ప్రధాన ఉద్దేశం. ప్రజలకు పోలీస్ సేవలు మరింత దగ్గర అవ్వడానికి పోలీసు ఉన్నది మీకోసం, మీ భద్రత కోసమే అనే నమ్మకం కలగడానికి పోలీసులు మీకోసం ద్వారా ఈ మెగా వైద్య శిబిరం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమం additional S P admin Y V Sudhindra ఈ కార్యక్రమం additional S P admin Y V S Sudhindra, D S P Swamy, Kautala circle inspector Srinivas, S I Sagar, Chintalamanepalli S I Sandeep, Sirpur S I Ravi, Kautala S I Anjaneyulu, doctors బృందం, Pavan opticals Mancherial doctor Sumangali, doctor Anantakrishna, వైద్యాధికారులు కెరమెరి, పోలీస్ సిబ్బంది, సర్పంచ్, ఎంపీటీసీ, గ్రామ పెద్దలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పోలీస్ కానీ ఫ్రంట్ రన్నర్స్గా ఉండి చాలా హెల్ప్ చేశారు. అదేవిధంగా అనేక సమస్యలు ఇక్కడ సంస్కృతి కానీ వారసత్వానికి కానీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఎటువంటి వేరే వాళ్ళు వచ్చి కూడా గొడవ చేయకోకుండా అన్ని జాగ్రత్తలు పోలీస్ శాఖ తీసుకుంటుంది. ప్రధాన ధ్యేయంగా మేము ముందుకు సాగుతున్నాం. మళ్ళీ అనవసరంగా ఎనభై ఏళ్ళలో తొంభై ఏళ్ళలో జరిగిన అలజడి మళ్ళీ పునరావృతం కాకుండా ఉండేందుకు అన్ని జాగ్రత్తలు అన్ని చర్యలు తీసుకుంటున్నాం. మాకు నక్సలైట్లకి ఏదో సిద్ధాంతపరంగా ఇటు మేము ప్రభుత్వం పరంగా మేము ఉంటాం, వాళ్ళేదో సిద్ధాంతపరంగా వాళ్ళ ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఆ మధ్యలో ఎటువంటి అమాయకులు, ఆదివాసీలు, గిరిజనులు ఇబ్బందులు పడకూడదు. మొన్న కూడా ఒక చిన్న ట్రయల్ వేశారు వాళ్ళు. ఒక దళం వచ్చి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మళ్ళీ ఏదో ఆ ఎనభైలో డెబ్బైలో ఉన్న కార్యకలాపాలు పెంచాలని ప్రయత్నం చేశారు.
మంచిర్యాల జిల్లా దండేపల్లి మండల గూడెం గ్రామంలో కొలువైన భక్తుల కొంగు బంగారంగా కొలుచుకునే సత్యదేవుని ఆలయంలో ఈ నెల ముప్పైన జరిగే కార్తీక పౌర్ణమి జాతరకు ఏర్పాట్లను పూర్తి చేసినట్లు ఆలయ ఈవో అనూష తెలిపారు.
ఈ సందర్భంగా ఈవో అనుష మాట్లాడుతూ కార్తీక మాసం అంటేనే ఎంతో పవిత్రమైన మాసమని, ఈ మాసంలో మరో అన్నవరంగా పిలువబడే గూడెం సత్యనారాయణ స్వామి దర్శనానికి భక్తులంతా ఇష్టపడతారని అన్నారు. సుప్రసిద్ధ దేవాలయం, అందులోనూ పవిత్ర గోదావరి తీరాన ఉండడంతో భక్తులు కార్తీక మాసంలో సత్యదేవుని ఎక్కువగా దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటారు. పవిత్ర కార్తీక మాసం సందర్భంగా ముప్పైవ తేదీన జరిగే జాతరకు భక్తులు వేలాదిగా తరలివస్తారు. కావున వారికి ఇబ్బందులు కలగకుండా మంచినీటి సదుపాయం, బారికేడ్లు, అన్నదాన వసతి, గోదావరిలో స్నానమాచరించేందుకు ఏర్పాట్లు, బట్టలు మార్చుకునేందుకు ఏర్పాట్లు, పార్కింగ్ ఇలా అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేస్తామని తెలిపారు.
జై శ్రీమన్నారాయణ. కార్తీక మాసము పురస్కరించుకొని భక్తులు కార్తీక శుద్ధ ఏకాదశి నుండి అధిక సంఖ్యలో స్వామివారి యొక్క కొండకు వచ్చేసి వారి యొక్క మొక్కులు తీర్చుకోవడం జరుగుతుంది. త్రయాణికం ఉత్సవం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా పౌర్ణమి, కార్తీక పౌర్ణమి సోమవారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఉత్సవంలో భాగంగా చివరి రోజు పౌర్ణమి రోజు మహాపూర్ణాహుతి ఇవ్వడం జరుగుతుంది. దా దాంతో త్రయాణిక మహోత్సవం పరిసమాప్తమవుతుంది. సాయ ఉదయం ఐదు గంటల నుండి సాయంత్రం ఎనిమిదిన్నర తొమ్మిది గంటల వరకు కూడా కార్తీక పౌర్ణమి జాతర కొనసాగుతూనే ఉంటుంది.
అందరికీ నమస్కారం అండి. జై శ్రీమన్నారాయణ. మన ముప్పై తారీఖు జరిగే కార్తీక మాస పౌర్ణమి, కార్తీక పౌర్ణమి జాతర మహోత్సవాన్ని సందర్భించుకొని గూడెంగుట్ట ఆలయంలో అన్ని రకాల ఏర్పాట్లు మేము చురుకుగా జరుగుతున్నాయి. దీనిలో భాగంగా మేము ప్రధాన శాఖలైనటువంటి పోలీస్ శాఖ, ఆరోగ్య శాఖ ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటున్నాము. మీరు మాకు సహకరించండి. మీకు.
మందమర్రి ఏరియా కాసిపేట గనిపై గల మైసమ్మ ఆలయ పంతొమ్మిదవ వార్షికోత్సవాన్ని వేద పండితుల మధ్య వైభవంగా నిర్వహించారు.
కాసిపేట గనిపై గల మైసమ్మ ఆలయ పంతొమ్మిదవ వార్షికోత్సవం వేద పండితుల మంత్రోత్సవాల మధ్య కార్మికులు దంపతులతో హోమం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏరియా జీఎం చింతల శ్రీనివాస్ హాజరై పూజలు నిర్వహించారు. అనంతరం జీఎం మాట్లాడుతూ కార్మికుల క్షేమం కోసం వారి కుటుంబాలు సంతోషంగా ఉండాలని ఆకాంక్షిస్తూ కాసిపేట గనిపై చండీయాగం నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Kasipet group agent Rajender, Sunil Kumar, గని manager Nagula Bhushankaraiah, Kasipet S I Ramulu, T B G K S fit secretary Duguta Srinivas, Dikonda Narsaiah, Oddala Rajaiah, Dagam Mallesh, B L Venkataswamy, Narasingarao, Minugu Lakshminarayana కార్మికులు పాల్గొన్నారు.
గనిపైన పంతొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా దుర్గాదేవి పూజలను నిర్వహించుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా చండీ హోమం నిర్వహించాం. గనిలో పనిచేసే ప్రతి ఉద్యోగి ఒక నమ్మకంతో ప్రతిరోజు గని లోపలికి వెళ్ళేటప్పుడు దుర్గాదేవి మొక్కుకొని మైసమ్మ తల్లి తన్ని ఆరోగ్యంగా, సంతోషంగా, సేఫ్గా ఉండాలనే ఉద్దేశంతో ఇంకా అద్భుతంగా చేసే ఆనవాయితీ ఉన్నది మైన్లో. అందరికీ సహపంక్తి భోజనాలు పెట్టడం ఇంకా అద్భుతంగా చేస్తా. కానీ కోవిడ్ కారణంగా శాస్త్ర ప్రకారం హోమం చేసి నేటి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గనిలో చేసి పనిచేస్తున్న ప్రతి ఒక్క ఉద్యోగికి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
చండీ పరాంబికాయ నమః. జయంతి మంగళాకాళి భద్రకాళి కపాలిని దుర్గా క్షమ శివాధాత్రి స్వాహాస్వధ నమోస్తుతే. అమ్మవారి శ్రీచరణములకు నమస్కారాలు తెలియజేస్తూ, సుమారు పంతొమ్మిది సంవత్సరాల క్రితం ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలి అని ఈ కాసిపేట మైను మీద ఉండబడేటువంటి కార్మికులందరి శ్రేయస్సు కొరకై ఇక్కడ అమ్మవారి ప్రతిష్టా కార్యక్రమాన్ని మనం నిర్విఘ్నంగా సుమారు పంతొమ్మిది సంవత్సరాల క్రితం మనం జరుపుకున్నాం. ఉండబడేటువంటి అధికారులు కానీ అందరూ కూడా ఆ విధంగా ఈ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహిస్తున్నారు. అమ్మవారి యొక్క కృప పరిపూర్ణంగా ఉండి ఈ ఉండబడేటువంటి కార్మికులు అలానే ఈ యొక్క గనిలో అధిక ఉత్పత్తి జరుగుతూ ఎప్పటికీ సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తూ, అమ్మవారి యొక్క పరిపూర్ణ కృపా కటాక్షాలు అందరికీ ఉండాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై చండీ పరాంబికాదేవి.
నేటి citynews ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.